TV triple nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలోని ఆరెగూడెం గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేశామని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పూజర్ల ఆదిలక్ష్మి రాజు అన్నారు. గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ సర్పంచ్గా ఐదు సంవత్సరాలు పనిచేశానని, వార్డు మెంబర్గా ఐదు సంవత్సరాలు పనిచేశామని, గ్రామ సమస్యలు తనకు తెలుసని అన్నారు. తనకు మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
లక్ష్మీరాజు, మాది తిప్పర్తి మండలం, ఆరెగూడెం గ్రామ పంచాయతీ, నల్లగొండ జిల్లా. నేను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా ఈ ఊరు గ్రామ పంచాయతీ మొదటగా అయినది. ఫస్ట్ సర్పంచ్గా నేను పోటీ చేయటం జరిగింది. మంచి మెజారిటీతోటి గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత మా ఆరెగూడ గ్రామ పంచాయతీ కనీసం మట్టి రోడ్డులు కూడా సరిగా లేకుండా ఉండే. అలాంటి దాన్ని ప్రతి మొత్తం ఊరు మొత్తంలో కూడా మేము సీసీ రోడ్లు వేయటం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక ప్లస్ గ్రామ పంచాయతీ కట్టియడం కూడా జరిగింది. కేసీఆర్ ఆధ్వర్యంలో మేము కోటి ముప్పై లక్షల పనిని ఈ ఊరికి ప్రతి ఒక్క పనిని కూడా నిర్మించడం జరిగింది. అన్ని విధాలుగా మా ఊరిని డెవలప్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో మళ్ళీ కూడా ప్రజల ద్వారా మళ్ళీ ఒక అవకాశాన్ని తీసుకోవడం కోసం ఈసారి మళ్ళీ నేను పోటీ చేయడం జరిగింది. మళ్ళీ ఈసారి గెలవటంతో కూడా మాకు ఇంకా ప్లాన్స్ ఉన్నవి. నేను అది M A B E D study, well educated persons నేను మా సారు కాబట్టి మాకు మంచి అవగాహన ఉంటుంది పరిపాలన మీద. దానితోటి మేము మళ్ళీ కూడా గెలిచిన తర్వాత మా ఊరిని ఇంకా అభివృద్ధి పనిలో నడిపించడానికి మా వంతుగా కృషి చేసి ఇంకా నెక్స్ట్ ఆ ఫైవ్ ఇయర్స్లో ఇంకా డెవలప్మెంట్ మేము చూపించగలుగుతాం అనే ధైర్యంతో మళ్ళీ ఈసారి ఎలక్షన్కి దిగడం జరిగింది.
గతంలో ఏమేమి అభివృద్ధి పనులు చేశారు మేడం?
గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో పల్లె ప్రగతి పల్లె ప్రగతిలో మేము మా పల్లె ప్రగతి వనం నిర్మించడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు అయినా కానీ ప్లస్ డంపింగ్ యార్డ్ కూడా నిర్మించడం జరిగింది. కనీసం రవాణా సౌకర్యం కూడా లేని ఊరికి ఊరు మొత్తం కూడా ఊరు చుట్టూరా సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. గత కేసీఆర్ ఆధ్వర్యంలో, భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మేము నిర్మించడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఏమేమి చేద్దామని చెప్పేసి అనుకుంటారు? ఎట్లా డెవలప్ చేద్దాం అనుకుంటారు?
ఇంకా కొంచెం సీసీ రోడ్లు మిగలటం జరిగింది. వాటిని కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇంకా మా రైతులకి రైతు వేదిక ఒకటి నిర్మించాలనుకుంటున్నాం మేము. దాన్ని కూడా మేము మాకు అండదండలు అందరి పెద్దల సహకారం ఉన్నది కాబట్టి మాకు భూపాల్ రెడ్డి గారిది కానీ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిగా వాళ్ళ సహకారం మాకు ఎప్పుడూ ఉంటుంది ఎల్లవేళలా. మేము వాళ్ళ దగ్గర కొట్లాడైనా తీసుకొచ్చుకొని మా రైతులకు కావాల్సిన ఒక రైతు వేదిక ప్లస్ యాదవులకు కావాల్సినవి కొన్ని గంగమ్మ గుడి అట్లాంటివి మేము నిర్మించాలని మాకు ప్లానింగ్లో ఉంది. అవి ఖచ్చితంగా చేసుకోవడానికి మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేసేస్తాం.